Right Pradesh, thank you.
ఇటుకు వరంగల్ నుంచి ఆదిలాబాద్ వెళ్దాం. అక్కడ జడ్పీ కార్యాలయం దగ్గర మా సీనియర్ కరస్పాండెంట్ నరేష్ ఉన్నారు. నరేష్, ఐదో రోజు ఎలాంటి మార్పు కనిపిస్తుంది ఆఫీసులో?
ఆదిలాబాద్లో మార్పు మొదలైందని చెప్పొచ్చు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మూడు రోజులుగా ఫ్యాక్ట్ చెక్ చేశాం. ఆ ఫ్యాక్ట్ చెక్ తర్వాత మార్పులు వచ్చాయి. జిల్లా పరిషత్ కార్యాలయంలో ప్రస్తుతం మనం చూస్తున్నాం. జిల్లా పరిషత్ కార్యాలయంలో కూడా ఎక్కడ కూడా ఖాళీ కుర్చీలు కనిపించడం, అంటే టెన్ థర్టీ లోపే అందరూ ఆ కార్యాలయాలకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా ఒక క్రమశిక్షణ అయితే మొదలైందనే చెప్పుకోవచ్చు. ఆ జిల్లా పరిషత్ కార్యాలయం జిల్లా సమీకృత అభివృద్ధికి సంబంధించి, పరిషత్ల అభివృద్ధికి సంబంధించి కీలక భాగస్వామిగా ఉంటుంది. జెడ్పీల పదవీ కాలం కూడా పూర్తవడంతో బాడీ కూడా రద్దయింది. దీంతో ప్రత్యేక అధికారుల పాలనలోనే కొనసాగుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరోవైపు జనరల్ ట్రాన్స్ఫర్స్ ఉన్న నేపథ్యంలో ముందుగానే వస్తున్నారు, అదొక కోణం కూడా కనిపిస్తుంది. మరోవైపు టీవీ నైన్ ఫ్యాక్ట్ చెక్ చేస్తుందన్న కారణంతో ముందుగా టెన్ థర్టీ కంటే ముందే రావాలి, ముందు వచ్చి తమ విధుల్లో హాజరు కావాలనే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. చూడొచ్చు, జిల్లా పరిషత్ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ తమ తమ పనుల్లో నిమగ్నమయ్యారు. టెన్ థర్టీ లోపే వచ్చేందుకైతే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది మార్పు మంచికే అని చెప్పుకోవచ్చు. కీలకమైన శాఖల్లో శాఖల్లో ఉన్న ఉద్యోగులంతా కూడా క్రమశిక్షణను పాటిస్తున్నారు. ఆదిలాబాద్లో మార్పు అయితే మొదలైంది. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వరుసగా ఫ్యాక్ట్ చెక్ చేసిన తర్వాత, జిల్లా కార్యాలయాల్లో ఫ్యాక్ట్ చెక్ చేసిన తర్వాత టీవీ నైన్ ఎఫెక్ట్ కారణంగా కాస్త మార్పు అయితే కనిపిస్తుంది. ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు సార్ ఈ రోజు టెన్ థర్టీ కంటే ముందు ఎంతమంది వచ్చారు? క్రమశిక్షణ పాటిస్తున్నట్టు కనిపిస్తుంది.
ఇక్కడ మొత్తం కూడా మనకు regular employees twenty five employees ఉన్నారండి జిల్లా పరిషత్లో. నైంటీ ఫైవ్ పర్సెంట్ అందరూ కూడా వచ్చేసారు విధులకి. ఇంకెవరు ఎవరు ఉన్నట్లు ఒక ఫైవ్ మినిట్స్లో వాళ్ళందరూ కూడా వచ్చే అవకాశం ఉన్నది సార్.
లీవ్లో ఎవరన్నా ఉన్నారు సార్?
ఉన్నారండి, కొంతమంది ఈఎల్స్లో ఉన్నారండి, ఒకళ్ళిద్దరు. తర్వాత సిఎల్ కూడా కొంతమంది ఉన్నారండి.
ఎట్లా ఎట్లా మార్పు మంచిగా అనిపిస్తుందా? క్రమశిక్షణ పాటిస్తున్నారు, సమయపాలనకు వచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు.
అవునండి, ఇది ఈ రోజు అని కాదు, ప్రతిరోజు కూడా మేము ఫాలోఅప్ చేస్తున్నాం సార్. టయానికి రావాలి విధులకని. అంతే, మనకు హెడ్ క్వార్టర్ కాబట్టి డిస్ట్రిక్ట్ మండలాల నుంచి వచ్చేటువంటి ఎంప్లాయీస్కి కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మేము ఆ విధంగా ఫాలో అవుతున్నామండి.
జెడ్పీ బాటింగ్ బాడీ రద్దయింది. ఇప్పుడు కీలక శాఖలన్నీ కూడా పరిపాలన అంతా అధికారుల చేతుల్లోనే కొనసాగుతుంది. జిల్లా పరిషత్ అభివృద్ధి కూడా, జిల్లాలో కీలకమైన అభివృద్ధి కూడా మీ బాధ్యత, మీ చేతుల్లోనే ఉంటుంది. ఎట్లా చూడొచ్చు
సార్? విధులు అయితే ఎవరు మారినా లేకున్నా కూడా మా యొక్క విధులు మాకు ఉంటాయి కాబట్టి ఆ విధులు ఉన్నట్లుగానే గవర్నమెంట్ ఇచ్చినటువంటి విధుల ఆధారంగానే మేము వెళ్తాం సార్.
ఇది ఓవరాల్గా జిల్లా శాఖకు సంబంధించిన పై అధికారులు చెప్తున్నది. ఒక్కసారి చూడొచ్చు ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నారో. ఈ నిబద్ధత కంటిన్యూ అవుతే, టీవీ నైన్ వరుస ప్రచారాల తర్వాత ఫ్యాక్ట్ చెక్ తర్వాత వచ్చిన మార్పు కంటిన్యూ అవుతే ఆదిలాబాద్ అభివృద్ధిలో ముందు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు చెప్పినా అడవుల జిల్లా ఆ మారుమూల జిల్లాగా ఉంది, అభివృద్ధికి దూరంగా ఉంది, విధులు నిర్వహించడంలో సిబ్బంది నిర్లక్ష్యంగా వహిస్తున్నారు, ఆ సూపరింటెండెంట్ల స్థాయి నుండి ఉన్నత అధికారులు కూడా నిర్లక్ష్యంగా వహిస్తున్న పరిస్థితుల నుంచి మార్పు వచ్చే కనిపిస్తుంది.
Right
ఓకే
సమయపాలన పాటిస్తున్నారు. ఈ మార్పు మంచికే అన్నది ఆదిలాబాద్ జిల్లాలోనైతే స్పష్టంగా కనిపిస్తుంది.
రైట్ నరేష్.
right ఇక ఖమ్మం జిల్లా.